ఫ్రెండ్స్ అందరికీ good evening, good evening.
Good evening, good evening.
Friends ఈరోజు నిజంగా మంచిగా ప్రమీల వచ్చేసి పైన వచ్చేసి మట్టి కుండ పెట్టుకొని మంచిగా మటను అలాగే సజ్జ రొట్టె చేయాలి అని చెప్పేసి చాలా ప్లాన్ చేసుకుంది.
అరసద్దువా.
కానీ బట్ ప్రకృతి మా ప్రమీలకి ఆపోజిట్ అయిందనమాట. ఏంటి అంటే బయట మెరుపులు, గాలి, మెరుపులు మెరుస్తున్నాయి. సో ఇంకా climate అట్లా ఉంది కాబట్టి సో ఇంట్లోనే చేయాల్సి వస్తుంది. కరెంటు పోయి కూడా వస్తుంది. బట్ ప్రమీలతో అదే బాధ, మంచిగా రెడీ అయ్యాను నేను ఈరోజు ఇంట్రెస్ట్తో
నేను మంచిగా చేద్దాం అనుకున్నప్పుడు ఇట్లా అవుతుంది కదా అని నిజంగా నాకు చాలా బాధ వేసింది.
అవును
బాగా బాగా సొజ్జరెట్టి మటన్ కూర బాగా చేద్దాము ఇంకా నాటు స్టైల్లో అనుకుంటే వాతావరణం నాకు సహకరించట్లేదు. నిజంగా బాధ పడుతుంటే మా అత్త ఎట్లా పో ప్రమీల ఇంట్లోనే చేయిపో అని నన్ను అందరూ ప్రతాపం మా అత్త ముందుకు దోస్తున్నారనమాట, చేయిపో చేయిపో అని.
సరే, ప్రకృతి నువ్వు ఒకటి తెలిసే ప్రకృతి ఒకటి తెలిసింది కాబట్టి మనం ప్రకృతికి ఎదురు చెప్పకూడదు, ఓకే అనాలి, ఎలా ఓకే అని చెప్పాలి. సో చూడండి గాలి.
అసలు ఈ గాలి మామూలుగా లేదు బయట. అసలు పొయ్యి మీద కిందనే చేద్దామని చూస్తుంటే అసలు గాలికి అక్కడే చుట్టుకుంటుందేమో, అసలు పొయ్యి అంటుకోవడం కూడా చాలా ఇబ్బంది అట్లుండదు.
ఎస్
ఇంకా ఏం చేస్తాం అబ్బా, మనం చేయాలనుకున్నప్పుడు వాతావరణం కూడా మనకు సహకరించాలంటే తప్పదు అది. మరి ఏం చేస్తావు, ఈరోజు అయితే వాతావరణం మన చేతుల్లో లేదు, మనమే మన చేతుల్లోకి తీసుకుందామంటే కిచెన్లో చేసుకున్నాను ఇంకా.
ఎస్ సో అదే ఫ్రెండ్స్ మొత్తానికి ఓకేనా. మటన్ అయితే ప్రమీల చేస్తుంది, ఆల్రెడీ అన్నం వండేసింది. బట్ రొట్టె చేయడానికి మనకు ఆ పొజిషన్లో అయితే లేదు. కానీ ఈరోజు మటన్ అండ్ అన్నం అనమాట. సో ఇంకో రోజు మంచిగా ప్లాన్ చేసుకుని ఆ రోజు నాన్ వెజ్ ఏదైనా మంచిగా ప్లాన్ చేద్దాంలేండి. ఓకే ఓకే, బాధపడుకో, బాధపడితే అస్సలు బాగుండదు. ఓకే
సరే సరేలే చేద్దాంలేండి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఏమేమి రెడీ చేసుకుందో ప్రమీల అయితే చూపిస్తుంది. చూపి ఏమేమి రెడీ చేసుకున్నావు?
టమోటా ఉల్లిగడ్డ, అలాగే మెంతికూర,
ఓకే ఓకే
పసుపు, పసుపు ఉప్పు.
ఓకే, కన్ఫ్యూజ్ ఏం అవ్వద్దులే, చెప్పు ఇప్పుడు చెప్పు, మంచిగా చెప్పు.
సరేలే, పసుపు ఉప్పు, ఇంకా మటన్,
ఓకే, మటన్,
కరేపాకు, కొత్తిమీర,
కరివేపాకు, కొత్తిమీర,
కారం, నూనె.
ఇన్ని రెడీ చేసుకున్నావు అయితే.
ఇంకా రెడీ చేసుకున్నానా. ఇది వచ్చేసి ఎచ్చం మీకు తెలిసిందేలేండి. ఈ ఎచ్చం వేస్తే ఇంకా ఏ మసాలా అవసరం లేదు, అంత బాగుంటుంది.
ఎస్,
ఇంకా అన్నీ అయితే రెడీగా అయితే పెట్టుకున్నానే.
అవునవును.
కుండ కూడా ఈటెక్కింది. ఇంకా ఆయిల్ అయితే వేస్తాను, తొందర తొందర చేస్తాను, ఎందుకంటే బయట ఉరుములు మెరుపులు ఉన్నాయి.
ఓకే
ఒకసారి మీరు కూడా చూద్దరులేండి, మేము చూస్తున్నాము.
ఓకే,
తగినంత ఆయిల్ అయితే వేస్తాను. ఏమేమో ప్లాన్లు నిజంగా నాకు అసలు మనసే ఒప్పదే, అట్లా బాధపడుతుండా.
ఏం కాదులే, అన్నిసార్లు మనం అనుకున్నది జరగాలంటే జరగవు ప్రేమలా, కొన్నింటికి రెడీగా ఉండాలి తెలుసా. అన్నీ అనుకున్నవి జరిగితే ఇంకెందుకు చెప్పు.
కరెక్టేలే కరెక్టేలే. ఏమో మరి ఎన్నో అనుకుంటాము, అవన్నీ జరగాలి కదా.
అంతే, అన్నిటికీ ఓకే అనుకున్న వాళ్ళు రెడీ, ఏదైనా రెడీ అనుకోవాలంటే I'm ready 24 hours అన్నట్టు ఆల్వేస్ రెడీ.
బాగా నూనె ఈటెక్కితే ఇంకా తొందర తొందర అయితే అల్లం పేస్ట్ కూడా ఉండదు నిజమంటే, మర్చిపోయినా ఇప్పుడు.
అన్నీ తీసి పెట్టుకో, సార్కి ఒకటేం తీసుకోవద్దు.
అల్లం పేస్ట్
ఇదిగోండి టౌన్కి వెళ్ళి తెచ్చాను ఫ్రెండ్స్. నిజంగా ఈ climate బాగాలేకున్నా సరే వేరే వాళ్ళ దగ్గర బైక్ తీసుకొని మరీ వెళ్ళాను.
ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఉల్లిగడ్డలు అయితే వేస్తాను.
మనం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి చేయితో దోసేలే, ఎందుకు భయపడతావు? చేయితోనే దయ్యి.
సరేలే,
ఒక పాట పాడుకుంటాను చెయ్యి, ఏదైనా పాట పాడతావేమో.
ఏం పాట పాడాలి చెప్పు.
ఈ టెన్షన్లో వీళ్ళు రాదు సార్.
ఏది రావట్లేదు.
ఏం కాదులే.
ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఓకే.
కరివేపాకు ఎక్కువ తినాలి, నాకు జుట్టు బాగా పెరగాలి కాబట్టి.
ఓ నీ కరివేపాకు వంట చేసేప్పుడల్లా నాకు ఏదో పిచ్చి చూడండి. నేను కరివేపాకు తిని నాకెందుకు జుట్టు ఇట్లా పెరిగింది మళ్ళీ?
నీకు పెరుగుతుంది, మాకు పెరగమంటే మరి అసలు జుట్టు ఆపోజిట్కి పెరగకూడదు, నాకు పెరగల్లా.
ఈసారి అల్లం పేస్ట్ ఇంట్లో తయారు చేసుకో, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంట్లోనే తయారు చేస్తాను. ఇంకా ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇట్లా వేస్తున్నానులేండి. ఎల్లిపాయలు ఉన్నాయి, అల్లం కూడా దండిగా ఉండదు ఫ్రిడ్జ్లోనైతే తీసి ఒక రోజు అయితే అల్లం పేస్ట్ అయితే పట్టుకుంటాను.
ఓకే.
నాకు చిన్న మిక్సీ గిన్నె ఉంది కాబట్టి అప్పట్లాకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, తగ్గేదే లేదు, ఏది కావాలన్నా చేసుకోవచ్చు.
తగ్గేదే లేదంటే.
ఇంకా అల్లం పేస్టు, ఉల్లిగడ్డ, కరివేపాకు అయితే నూనెలో బాగా మంచిగా మగ్గుతుండది.
ఓకే.
ఇంకా తగినంత పసుపు కూడా వేస్తున్నాను.
ఏసి
మొన్న వగ్గాని చేసిన వీడియోలోనైతే ఒకరు కామెంట్ చేశారనమాట, ప్రమీల నువ్వు మీ అత్త కలిసి మంచిగా మటన్ బిర్యానీ చేయండి అని.
ఏంటి
నిజంగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను నేను.
10K complete చేయండి అబ్బా ఖచ్చితంగా ప్రమీల మా అమ్మ.
10K complete చేయండి అబ్బా నిజంగా, ప్లీజ్ అబ్బా అందరూ. ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా 10K complete అయిన తర్వాత లాస్ట్ 10K ఎవరు సబ్స్క్రైబర్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా చాలా చాలా thanks చెప్తాను.
ఏం లేదు ప్రమీల, ఆల్రెడీ ఒక 400 మెంబర్స్ అయితే అయిపోతుంది.
నా ఆశ కూడా అదే కదా. మా మామ అయితే రోజు అడుగుతాడు, ఎంతమంది ఆయరమ్మ, టమాటాలు కూడా వేసి ఎంతమంది ఆయరమ్మ నీ ఛానల్కి, ప్రతాప్ గారి ఛానల్కి అని అడుగుతాడు అనమాట.
400 కూడా లేదు, 380.
మా మామ చాలా బాధపడతాడు, ఈ పాటికే 1,00,000 మంది అవుతుండ్రి మీ ఛానల్కి, ఏం చేస్తావమ్మా మరి మన చేతిలో లేదు, కానీ మరి మంచిగా చేస్తే రీచ్ అవుతారు, బాగా సబ్స్క్రైబర్స్ పెరగాలంటే రోజు వీడియోలు చేయాలని తిడతాడు మా మామ కూడా.
చేద్దాం ప్రమీల, అన్నీ వస్తాయి ఖచ్చితంగా, టెన్షన్ పడొద్దు, అన్నీ అవుతాయి.
ఏమో నా చేతిలో నేను కూడా సిల్వర్ పేరు బటన్ ఇట్లా పట్టుకోవాలని ఉండదు,
ఒరే నీకు మాట ఇస్తున్నా జర్రా, మంచిగా షార్ట్ వీడియోస్ అన్నీ చేసి ఛానల్ ఇంప్రూవ్ చేస్తా, టెన్షన్ పడొద్దు.
ఖచ్చితంగా అదే జరగాలని కోరుకుంటున్నాను.
ఒరే మరి నా ఛానల్ సపోర్ట్ చేయవారా?
నీ ఛానల్ కూడా చేస్తాలే,
నువ్వే సిల్వర్ ప్లే బటన్ ముందు పట్టుకుంటానంటే.
ఎవరికి వచ్చినా మనమే పట్టుకుంటాంలే, అది కాదు.
సరే సరే నన్ను
కానీ ఖచ్చితంగా మన ఇంట్లో కంటే యూట్యూబ్ నుంచి ఒక గుర్తు అని ఉండాలి కదా. మా ఇంటికి యూట్యూబ్ సింబల్ వేయించాం కదా, నిజంగా పనికి పోయే వాళ్ళ వీళ్ళు యూట్యూబ్ చేస్తారు కాడగా పైన ఉండదు చూడండి యూట్యూబ్ సింబల్ అని చెప్పుకుంటారు. చెప్పుకునేదే కాదు, మన ఇంట్లో చూడాలి ఎవరైనా బంధువులు వస్తే అంత కోరిక ఉండదు.
ఓకే వస్తుంది రా, వస్తుంది వెరీ రా, ఈ 25లో ట్రై చేద్దాం ఖచ్చితంగా. దేవుడి ఆశీర్వాదము, సబ్స్క్రైబర్స్ ప్రేమ ఉంటే.
ట్రై చేయాలా, ఖచ్చితంగా ట్రై చేయాలా. సబ్స్క్రైబర్స్ మీ ప్రేమ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఇంకా టమోటా, ఉల్లిగడ్డ, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అయితే నూనెలో మంచిగా మగ్గుతుండదు. ఇప్పుడైతే మటన్ కూర, మటన్ అయితే ఒకసారి అయితే కడిగి అయితే వేసుకుందాము.
మటన్ అయితే కడుక్కుంటుందంట, వచ్చేసింది బయటికి.
ఎంత బాగా వస్తుంది గాలి బయట, బాగుండదు.
ఫ్రెండ్స్ ఇగోండి, బయట ఎవ్వరు లేరు నిజంగా. ఎందుకంటే అసలు గాలి మామూలుగా లేదు, కనిపించట్లేదు. కానీ
ఎవ్వరు లేరు, మేమే బయట వచ్చి ఉండిందనమాట. తొందర మేము కూడా మటన్ అయితే కడిగేసి ఇంకా లోపలికైతే తీసుకొని పోతాను.
కడిగేసి 2 టైమ్స్ అట్లా కడుగు. సో ఫ్రెండ్స్ ఇంక మా ప్రమీల అయితే 2 టైమ్స్ అయితే కడిగింది అనమాట.
కడిగాను, ఇంకా ఇంట్లోకి అయితే తీసుకొని అయితే పోతాము.
సో ఇంకా ఎందుకంటే బయట ఎక్కువసేపు ఉంటే కూడా బాగాలేదు క్లైమేట్, సో వెళ్ళిపోతాము పద.
తొందర పోదాం రా.
ఏదో పాట గుర్తొస్తుంది కదా, బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు.
ఇప్పుడుగా ఉల్లిగడ్డ అవన్నీ బాగా మగ్గేవా. ఇంకా మటన్ అయితే 2 సార్లు అయితే కడుక్కొని వచ్చానా, వేస్తాను. ఇంకా ఇప్పుడైతే మటన్ అయితే కడుక్కొని అయితే వచ్చాను కదా, వేస్తాను. ఇంకా తాలింపు కూడా బాగా మగ్గేదే. వేసాను కదా, ఒకసారి అయితే బాగా కలుపుతాను.
చేయగలుగుతుంది, బట్ట పట్టుకొని కలపాలా.
ఇక్కడే మటన్ అయితే కడిగి అయితే 2 సార్లు అయితే కడిగి అయితే వేసానా. కొంతసేపు అయితే పసుపులోనైతే బాగా మగ్గని, మనం తగినంత ఉప్పు కూడా వేస్తాను. ఉప్పులో ఉడికితేనే బాగా ఉప్పు పసుపులో బాగా మగ్గాలి చూడండి.
రాళ్ళు ఉప్పేస్తావురా?
కళ్ళు రాళ్ళు ఉప్పు వేస్తాను.
వేసే.
ఇంకా మెంతికూర అయితే ఒకసారి అయితే నీట్గా కడిగి అయితే వేస్తాను.
సో మెంతికూరతో మటన్ చూడండి. యాక్చువల్గా మనం కొంచెం క్వాంటిటీలో ఎక్కువనే వేసుకుంటున్నాం ఈరోజు మెంతికూర, ఎందుకంటే మటన్లోకి మెంతికూర చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరి చికెన్లో కూడా బాగుంటుంది, కానీ నేను ఈరోజు అయితే మటన్ కూరలో కూడా వేస్తున్నాను. ఒకసారి అయితే గంటితో బాగా కలిపి ప్లేట్ అయితే కొప్పు పెడదాము.
సో ఫ్రెండ్స్ ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటే దాని ప్రేమలో కొబ్బరి వేసింది, అలాగే కొత్తిమీర,
కొత్తిమీర, అల్లం ఎందుకంటే అప్పుడు అల్లం పేస్ట్ చేసాను కాబట్టి అల్లం వేయలేదు, సార్లే.
అల్లం కాకుండా వెల్లుల్లి ఏమో వద్దా వేసి
ఎల్లిపాయలు వేస్తా. దాదాపు ఉప్పు, చక్కెర ఒక్కదానే ఉండదు సాయంత్రం
కొంపదేసి చక్కెర వేసేవరా కూరలోకి.
కాదు. ఇట్లా అంటే సౌండ్ వచ్చా, చక్కెర కాదులే ఉప్పు అనుకొని ఇట్లా తెరిచి ఇంకా ఇట్లా వేద్దామని చూస్తే ఉప్పు
ఆహా ఎంత టాలెంట్.
నాకు అనిపించా, మర్చిపోయి వేసింటే కూడా అంతే సంగతి.
ఎల్లిపాయలు
ఇంకా కొబ్బరి అయితే వేసానా, కొత్తిమీర, ఎల్లిపాయలు, కొంచెం ఉప్పు వేస్తాను, 2 రాళ్ళు. ఇట్లా సౌండ్ అయితే ఉప్పు.
ఓకే
ఇప్పుడు మిక్సీకి పడతాను. ఇంకా
వస్తుందా నిన్న పట్టేస్తా.
వస్తుందిలే.
ఎక్కడ దాకా వచ్చిందిరా మటన్?
ఇట్లే ఊరల్ల ఏమన్నా ఎసర్లా కూరి ఇదంతా ఇముడుకొని పోయిన తర్వాత కారం వేసుకోవాల. ఎల్లిపాయలు, కొబ్బరి, కొత్తిమీర అయితే ఉప్పు అయితే వేసి మిక్సీకి అయితే పట్టాను కదా, ఇది కూడా వేస్తాను. ఒకసారి అయితే గెంటితో బాగా కలిపేసి దీంట్లో బాగా నీళ్ళు అయితే బాగా ఊరేవన్నమాట. ఇవన్నీ ముడుకొని పోయిన తర్వాత కారం వేయాలి చూడండి.
ఇట్లా మటన్ కూర కడిగి వేసిన వెంబడే మెంతికూర వేస్తే ఆ ఎసురులోనే బాగా కరిగిపోతుంది చూడండి. నేను అట్లే వేసేది, గోంగూర పెట్టినా కూడా అట్లే చేస్తానమాట. చికెన్లో కూడా ఇట్లే పెట్టాలా, తొందరగా కరిగిపోతుంది. మనకు తెలియకోకుండా అట్లే అంత కారం అవన్నీ వేసి నీళ్ళు వేసినాక కొంతమంది వేస్తుంటారు, తాలింపు అంత అయిపోయినాక వేస్తుంటారు. అట్లా వేయకూడదు. తాలింపు వేసిన తర్వాత చికెన్ అయితే వేసి, చికెన్ కానీ మటన్ కానీ అట్లా వేసిన తర్వాత అయితే మెంతికూర వేస్తే బాగా ఆ ఎసురులోనే కరిగిపోతుంది చూడండి. నాది కూడా అలాగే కరిగిపోతుంది. నాది కూడా ఆల్మోస్ట్ అయితే మెంతికూర అయితే నూనెలోనే బాగా ఎసురులోనే కరిగిపోతుంది అనమాట. అవు ప్రతాప్, ఈరోజు ఎంత కేజీ మటన్?
850 రూపాయలు.
నిజంగా మాకు ఫ్యామిలీకి కావాలంటే ఒక్కసారి ఒక 1000 రూపాయలు కావాలి చూడండి.
ఒక 1000 రూపాయలు కావాలి.
అందుకనే మేము ఎక్కువ శాతం చికెన్ తెచ్చుకుంటుంటాము కొన్నిసార్లు. కొన్నిసార్లు అయితే ఎంతైనా పర్లేదులేండి అని ఇంకా మటన్ మా మామ అయితే ఒక్కోసారి నేనే తెస్తాను అంటుంటాడు అనమాట. మేమేమి కళ్ళు కనిపించవు అప్పట్లాగా వద్దు, రాత్రిపూట పొద్దున పూట వద్దు అని మేమే అంటాము.
అవును,
అయినా ఒక్కోసారి పోతాడు కానీ ప్రతాప్ ఒక్కోసారి ఇంకా బండి ఎవరి దగ్గర ఇప్పించుకొని కానీ వినోదప్పది కానీ ఉంటే వినోదప్పది ఇప్పించుకొని అయితే పోయి ఇంకా తీసుకొని అయితే వస్తాడనమాట. ఇంకా బయటికి పోదాం పా ప్రతాప్, కావు కావు అనిపిస్తుంది. కిటికీలు తెరుతురా?
మంట ఆరిపోదా?
ఆవ్ ఇట్లా డైరెక్ట్ వస్తుంది నిజమంటే.
అది ఇంకా నీకు ఒక 10 నిమిషాలు పని లేదంటే బయటికి పోదాం.
ఉన్నిలే కొంతసేపు ఉంటాను. ఇంకా కారం వేసి తగినన్ని నీళ్ళు వేస్తే అది ఉడుకుతూ ఉంటుంది, అట్లా బయటికి పోవచ్చు. మరి అక్కడ పోవల్లా ఇంకా ఫ్రిడ్జ్లో కొత్తిమీర కరివేపాకు ఫ్రిడ్జ్లో పెట్టరాఫో.
ఇది కవర్లో పెట్టేసి ఉన్నిలే.
మటన్లోకి అయితే తగినంత కారం అయితే వేస్తాను. 1 2
స్పూన్ చిన్నది లేరా, భయపడకు.
ఇంకా 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఇది ఎర్రగా కనిపిస్తుంది కానీ అంత కారం లేదులేండి. ఇప్పుడైతే బాగా ఒకసారి మంచిగా అయితే కలుపుతాను.
కలుపు.
ఇవంటే నాకు చాలా ఇష్టం చెప్పాను.
నల్లి బొక్కలు అంటారు, మూలుగులు అంటారు.
మా భాషలోనైతే అచ్చం భాషలోనైతే మూలుగులని అంటారు అనమాట.
మూలుగులు.
మా ఆయన అయితే నాకు ఇష్టం అని నా కోసం 2-3 తీసుకొని వచ్చి పెడుతుండే. నిజం అంటే ప్రతాప్ కూడా ఏమన్నా ఎముకలు కానీ మెత్తగుట్టు ఏమన్నా తింటుంటాడు కదా. ప్రశస్త ప్రిన్సీకి తక్కువ, ప్రశస్తకు వాళ్ళ నాయన టేస్ట్ పడింది చూడండి. అన్నీ వాళ్ళ ఆయన ఏమో తింటాడంటే అట్లావే తింటాడు తాను కూడా.
ఓకేనా?
ఇప్పుడైతే మనం తగిన ఇంకా మటన్ కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిందనమాట. తగినన్ని నీళ్ళు అయితే వేసుకొని అలా ఎచ్చం అయితే వేసుకొని ఒక అప్పుడే 20 నిమిషాలు అయితే ఉడికితే ఇంకా సరిపోతుంది.
20 నిమిషాలు.
ఎందుకంటే మనం పసుపు ఉప్పులోనే బాగా మగ్గింది, బాగా ఉడికింది ఆల్మోస్ట్. మరి తగిన నీళ్ళలోని కొంతసేపు ఉడికిస్తే ఒక 20 నిమిషాలు ఉడికిస్తే మటన్ కూర అయితే రెడీ అయినట్లే. చూడండి నా స్టైల్లోనైతే ఇటు చేసాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నాకు వచ్చినట్లయితే నేను చేసానే, మీకు నచ్చితే కామెంట్ చేయండి. నేను కూడా మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి, నేను కూడా చదివి అలా ఇంకోసారి కూడా ట్రై చేస్తాను.
చూడు, హౌస్ మెంబర్స్ని మనసులో పెట్టుకొని వాటర్ వేసే. కొంచెం మా ఇంట్లోన కొంచెం పులుసులాగా ఎక్కువ ఉంటుందండి, because పిల్లలు ఎక్కువ ముక్కలు తిన్నారనమాట.
ఇంకా లాస్ట్ అయితే హెచ్ఎం అయితే వేస్తాను, ఒకసారి అయితే కలుపుతాను,
ఫ్రెండ్స్, ఇంక మటన్ కూర అయితే రెడీ.
తర్వాత చూపిస్తాంలే. ఇంకా మటన్ కూర అయితే రెడీ అయింది. ఒక 10 నిమిషాలు ఉడికితే దించేదే.
సో ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేసేద్దాం. సో ప్రమీల మటన్ అన్నం అయితే చేసింది కదా, సో భోజనం అయితే చేయాలి. ఇంకా మా వాళ్ళు ఇటు చూడండి, ఇంకా సీరియల్ అనమాట. సో మా ఇంట్లో ఫేవరెట్ సీరియల్ అనమాట, అందరికి చాలా ఫేవరెట్ ఇది, గుండె నిండా గుడి గంటలు అని చెప్పేసి. సో ఇంక భోజనం అయితే చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఇంక మా ప్రమీల అయితే అలర్ట్ చేసింది, తను చేతుల కాళ్ళు కడుక్కొని వస్తుంది అనమాట అందరూ భోజనం వేయడానికి. మా నాయన అడిగామే
ఆడ కూర్చున్నాడు గాలికి.
ఉన్నాడు కదా. సో అదే అబ్బా మొత్తానికి ఎన్నో వెళ్ళాడు, వచ్చాడో లేడు అనుకుని వచ్చినాడంట. సో ఇంక భోజనం అయితే చేసేద్దాం. ఇప్పుడు కొంచెం గాలి చల్లారింది, ఎందుకంటే climate ఇందాక చాలా ఎప్పుడు వర్షం వస్తుందని మెరుపులు, లైట్గా ఉరుములు, గాలి చాలా ఉండిందనమాట. దెబ్బకు పైన బెడ్షీట్లను ఇంట్లోకి తెచ్చుకొచ్చేసాము, బయట ఉన్న బట్టలని ప్రమీల తెచ్చేసింది, ఎందుకంటే తడిచిపోతాయని. సో ఎనీవే అంతా మనం మంచిగా అనుకోవాలి, భోజనం అయితే చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడనేనా ఈరోజు కూర్చొని తినేది?
ఈడే ఇంకా సౌండ్ తక్కువ పెట్టు.
నువ్వురా, మైక్ ఏమైనా కనెక్ట్ చేద్దామా? సో ఫ్రెండ్స్ మటన్ అనమాట, మటన్ అండ్ మెంతికూర. సో మా వాళ్ళు అందరూ కూర్చున్నారు, పెద్ద మనుషులు చిన్నోళ్ళు అందరూను. ఓకే,
ఎంత నువ్వు కూడా రా.
మా ఆయనకి ఇది. నెక్స్ట్ ఇది ఎవరికి, ఇది ఎవరికి?
ఇది ప్రశస్త వాళ్ళకి అవ్వత ఇంకోటిదే గీడ గూట్లాని ఉండదు అద్దె
తినండి మా.
నుంచి కనపడదు ఆడ కూడా కూరలోన.
అది
కరెంట్ ఏడుంటుంది?
కరెంట్ పోయేది లేదా?
లైట్ వేసుకునే కరెంటు పోయేదే.
రండి భోజనం చేద్దాము. సో మేమైతే ఇంకా రెడీగా పెట్టుకొని తినేస్తున్నాం అనమాట. సో అందరూ కూడా ఖచ్చితంగా రండి భోజనం చేద్దాం. ఈరోజు అందరూ కలిసి తినాలని చెప్పేసి తింటున్నాము. వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు వాళ్ళు ఎప్పుడు. ఇవి చూడండి ఇగో. నిజంగా మగ పిల్లలు చిన్నప్పుడు కొంచెం అల్లరి తక్కువ ఉంటుందంటే ఆడపిల్లలు ఎక్కువ ఉంటుందంటే నిజంగా వీళ్ళని చూస్తే గుర్తొస్తుంది నాకు.
ఊపుకున్నాడమ్మా ఫ్రెంచి, ఊకు తిన్నాను. ఏం ప్రశస్త, నువ్వు ఊపుతున్నావు.
తినేటప్పుడు గొడవే, పడుకునేటప్పుడు గొడవే, ఆటలో గొడవే, స్కూల్కి పోయేటప్పుడు గొడవే. ఎక్కువ రౌడీ ఉండొచ్చు చూడండి అక్కడ. నవ్వుతా చూడండి చెప్తుంటే.
ఫ్రెండ్స్ తిందరా అంటే
సో పిల్లల్ని అందరూ తిన్నాం రండి ఫ్రెండ్స్ అనండి.
అందరు తిన్నాం ఫ్రెండ్స్.
తినండి.
తిందాం రండి ఫ్రెండ్స్. సో ఓకే రా, సరేనా భోజనం అయితే చేస్తాం ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు మటన్ అనమాట, చాలా అరుదుగా అనమాట. చికెన్ ఎక్కువ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టము. సో ఈరోజు చేసుకున్నాం మటన్. ఓకే పిలుస్తా ఏమన్నా?
తిందాం రాండి ఫ్రెండ్స్. మేమైతే మటన్ కూర అన్నం అయితే చేసుకున్నాము. ఇంకా కరెంట్ కూడా పోయింది, మాకైతే లైట్ ఉంది కాబట్టి లైట్ వేసుకుని
పోయింది. బయట ఎర్రగాలి అంటారు కదా, సుడిగాలి ఆ టైప్లో ఉంది.
వాన పోయేదా గాలి వేసింది.
ఇంకా మన దగ్గర బ్యాటరీ లైట్ ఉంది కాబట్టి సో ఇలా కూర్చొని తింటున్నాము. తినండి ఇంకా. సో తినిన తర్వాత మళ్ళీ బయట కూర్చొని చల్లగా మాట్లాడతాం ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా? సో ఫ్రెండ్స్ మొత్తానికి భోజనం అయితే చేసేసినాం అనమాట. సో టైం వచ్చేసి ఎంత అయిందంటే 9:50. సో 9:50 అయితే అయింది. ఇప్పుడు కొంచెం climate చల్లబడింది. అండ్ అలానే ఇంకా పైన కొంచెం చిన్న చిన్న మెరుపులు మెరుస్తున్నాయి. సో మొత్తానికైతే హ్యాపీ. ఎలాగనో అలా ప్రమీల అయితే కష్టపడి చేసేసింది ఇంట్లోనే వేడికి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. ఓకేనా? ఖచ్చితంగా నచ్చినట్లయితే మరి మన ఈ చిన్న బ్లాగ్, కుకింగ్ బ్లాగ్ ఖచ్చితంగా నచ్చినట్లయితే మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే రోజు ప్రతాప్ ఛానల్లో నా ఛానల్లో అయితే డైలీ అయితే వీడియోస్ అయితే వస్తాయి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే ఆపం ఎట్టి పరిస్థితిలోన. మీరు కూడా మమ్మల్ని మిస్ కావద్దండి.
ఖచ్చితంగా.
నిజంగా మొన్న అయితే మేము వీడియో చేయలేదు. ఒక అక్క చెన్నై అనమాట, ప్రమీల గారు మీకు ఏమన్నా అయ్యిందా, ఎందుకు వీడియో చేయలేదు ఈరోజు అని అడిగిందనమాట.
సో కొంచెం ప్రేమతో అడుగుతారు.
అట్లేం లేదులేండి అక్క, మా వీడియోస్ మమ్మల్ని గుర్తు చేసుకొని మరి ఫోన్ చేసి మరి మా వీడియోస్ చేయండి అని చెప్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా చాలా thanks.
అవును,
ఇంకా ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు ఇంకా బాగా మంచిగా అయితే మంచి మంచిగా వంటలు అయితే ఇంకా మీకు ఏ వంట ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడానికైతే నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను.
చేయడానికి ప్రయత్నం చేస్తుందిలేండి తనైతే. అవును.
నాకు రాకపోయినా మా అత్తని అడిగి మరీ చేస్తాను వచ్చిన వంటలు అయితే ఖచ్చితంగా. మంచి మంచి వంటలతోనైతే మళ్ళీ మేము ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్, గుడ్ నైట్, బాయ్.